ఇది చూస్తున్నారు కదా కాళేశ్వరం టికెట్ ఇది కాళేశ్వరం గ్రామ పంచాయతీ కార్యాలయం కాళేశ్వరం మహాదేవ్పూర్ మండల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రవేశ రుసుము పార్క్ ఇక్కడ మేము ఎవరు ఉన్నాం సన్నాసులం ఇద్దరు కూడా సాధువులం కానీ దర్శనానికి మేము లోపల కాళేశ్వరం నదికి దర్శనానికి వెళ్తూ ఉంటే అక్కడ వంద రూపాయలు ఇస్తే కానీ పంపే ప్రసక్తి లేదు చూస్తున్నారా ప్రజలారా హిందువులారా వంద రూపాయలు బతిల్లా సన్నసులం అయ్యా అంటే మాకు అదంత అనవసరం డబ్బులు కడతారా లేదని చెప్పేసి పూటకు పది మందికి ఎగబడి డబ్బులు కట్టిందాక పంపలేదు సంతోషం లోపలికి వెళ్ళాం ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఎక్కడ ఖర్చు పెట్టింది అర్థం కావట్లేదు అక్కడ రెండు మూడు టెంట్లు పచ్చ చేశారు ఈ పక్క ఆ పక్క అక్కడ పోయి తీరా చూస్తే పురోహితులకు సంబంధించినటువంటి పిండ ప్రధాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఒక రోడే తో వేసారు దాంట్లో పెద్దది దొడ్డిది బెడ్షీట్ లాంటిది దొడ్డు వేశారు దాంట్లో అక్కడక్కడ కూర్చొని ఉన్నారు చిన్న చిన్న పిల్లలను తీసుకొని వస్తే ఎక్కడ కూర్చుండబెట్టాలి అయ్యా యంత్రాంగం గారు మీరు ఆలోచించండి మనమన్నం తింటున్నాం ఎర్రటెండ యాభై డిగ్రీ నలభై ఐదు డిగ్రీల ఎండ కొడుతూ ఉంది వచ్చిన ప్రజలు ఎక్కడ ఉండాలి ఆలోచించండి జర విఐపి దర్శనం మీ వీఐపీల గురించి మాత్రం బంగారం లెక్క చేసుకున్నారు మరి మాట వంటి బీద వస్తే ఊరు గుడిసె కూడా లేదు మాకు ఇది ఇది మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి పుష్కరాల గొప్ప వ్యవస్థ మరి దర్శనానికి వస్తే సన్నాసులమ్మయ్య మాకు ఆడవాళ్ళు ఉంటారు మేము సైడ్ల పట్ల పోతామంటే వంద రూపాయలు కట్టుకో ఇది మీరు పైసలు తీసుకోవట్లేదు అందరు చదువులు ముఖ్యం వదులుతున్నారని ఆ విధంగా చిత్కరింపు మాటలు మాట్లాడి రేచగొట్టే మాటలు మాట్లాడడం ఇది సమంజసమా ఓ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి గారు ఎక్కడున్నారు మీరు బిజినెస్ చేస్తున్నారా ప్రజల దగ్గర వంద రూపాయలు ఉన్నవాడు ఉంటాడు లేనివాడు ఉంటాడు ఆలోచించండి మీరు మానవత్వం లేదా కనకరం లేదా మీరు హిందువులు గారా జాలి దయ లేదా అందరు మీలాగా కరోడు ప కరో పద్ధలు ఉంటారనుకుంటున్నారా కోట్లకు పడిగలెత్తినటువంటి వాళ్ళు ఉంటారా కూలీ నాది చేసుకున్నటువంటి వాడు రెక్కాడుతో డొక్కాడైనటువంటి వాడు పుష్కరాలని చెప్పేసి మా అమ్మ మా జగన్మాత సరస్వతి వాణి ఆ తల్లి కాళేశ్వర దర్శనానికి రావాలని ఎన్నో బాధలు పడుతూ వస్తే మీరు వంద రూపాయల టికెట్ ఆ దర్శనానికి మీరు పెట్టుకోండి ఇరవై రూపాయలు పెట్టండి బీదవాడికి పెట్టండి మీలాగనే డబ్బు నోళ్ళు అనుకుంటున్నారా బీదవాళ్ళు మందిని మంచి సంపాదించారు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు మీరు ఇక్కడ చెట్ల కింద కూడా అక్కడ వ్యవస్థ తినడానికి వ్యవస్థ లేదు భోజనానికి వెళ్తే అక్కడ ఉల్లు రష్ ఉంది ఇక్కడ చెట్ల కింద అక్కడ చూపెట్టి అక్కడ చూడు హనుమాన్ స్వామిని కూడా చెట్ల కింద తింటున్నారు అక్కడ చూపెట్టండి అక్కడక్కడ చెట్ల కింద తింటున్నారు జనం మరి ఏం వ్యవస్థ చేశారు మీరు ముప్పై మూడు కోట్లు పెట్టి ఏదో తెగ అడ్మిటైజ్ చేస్తున్నారు డబ్బుల దోపిడేనా దేవదాయ ధర్మదాయ శాఖ మీరు బోర్డు పెట్టుకోండి ఒకటి బిజినెస్ దేవదాయ ధర్మదాయ శాఖ వ్యాపారం చేయబడుతున్నది హిందువుల పట్టనే వ్యాపారం చేస్తున్నాం మిగతా వాళ్ళ దగ్గర మేము చేయట్లేదు ఎందుకంటే మా హిందువుల ద్వారా మీ బతుకంతా మీ డిపార్ట్మెంట్ బతుకంతా మీ మీ నాయకులకే కావచ్చు మీ గవర్నమెంట్ కే కావచ్చు హిందువుల డబ్బులతో మీరు బతుకుతూ ఉన్నారన్న సంగతి మీరు మర్చిపోవద్దు హిందువులారా మేల్కోండి అందరు ఖండించండి ఈ విషయాన్ని ఇది సాధువులుగా ఖండిస్తున్నాం సాధువులందరూ కూడా లెటర్ ఇచ్చారు మా సాధువులని తక్షణమే దర్శనాలకు పంపండి అని ఆయన పంపకుండా ఈవో గారు కఠినంగా వ్యవహరించి సిబ్బంది నా విధంగా తయారు చేశారు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేలుకో ఇందువా మేలుకో ఇటువంటి అధికారులకు తగిన మీరు బుద్ధి చెప్పండి కాళేశ్వరం వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరు ఊరుకోకండి ఖచ్చితంగా మీరు బెదిరించి మేము మన పనులు మనం చేసుకుందాం హర హర్ మహాదేవ్ హర హర్ మహాదేవ్